తెలంగాణ ప్రజలకు అందరికి కూడా, పెద్దలకు, బాలబాలికలకు, యువకులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది బాలాపూర్ అంటే దేశవ్యాప్తంగా ప్రసిద్ధమైంది. 46 ఏళ్ళు అనుకుంటా ఇప్పటి వరకు. అండ్ ఇక్కడ లడ్డు ఆక్షన్ ఇవన్నీ కూడా మొత్తము మన తెలంగాణ, హైదరాబాదే కాదు, మొత్తం దేశం కూడా చూస్తుంటారు. చాలా సంతోషము. ఈసారి ప్రహ్లాద్ జోషి గారు యూనియన్ మినిస్టర్ వచ్చిండ్రు. కానీ రేపు 6వ తారీఖు అమిత్ షా గారు కూడా వస్తారు ప్రత్యేకంగా బాలాపూర్ గణేష్ని చూస్తేందుకు. చాలా సంతోషం. కానీ ఇది ప్రజల సంబరాలు, ప్రజల భక్తి. ఇది అందరికి కూడా సుఖ సంతోషాలతోటి, ఆరోగ్యాలతోటి, ఏ ఆబ్స్టికల్స్ లేకుండా ఉండాలని నేను కోరుతున్నాను. భక్తి తక్కువేమైతే లేదు, ఎక్కువైతున్నది. కానీ ఈ భక్తి తర్వాత, ఈ భక్తి ఈరోజే కాదు, ఏడాది మొత్తం ఉండాలి. సిటీలు పెరుగుతూ ఉన్నాయి. సిటీలు పెరిగితే, ఊర్లు ఉన్నప్పుడు అయితే నిజంగానే భక్తి ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. సిటీలు ఉంటే అవి కొన్ని పోతాయి. సిటీ ఎంత పెద్దగా పెరిగినా, ఏం కష్టాలున్నా కూడా చాలా సంతోషం. బాలాపూర్ అంటే ఒక గ్రామం ఉండేది, ఇప్పుడు పట్టణమే కలిసిపోయింది. కానీ ఇటువంటి వైభవంగా వినాయక చతుర్థి ఎంతోమంది జరుపుకుంటున్నారు, ఇట్లనే జరుపుకుంటుండాలి. ఈ వినాయక చవితి అనేది స్వాతంత్ర కాలం నుంచి బ్రిటిష్ వాళ్ళకు అప్పటి సంది నడుస్తుంది. వాళ్ళకు వద్దన్నా కూడా ఇది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి భక్తి ఉంటే దేశం కూడా ముంగట్టు పోతుంది. అండ్ ప్రత్యేకంగా వినాయక చవితి అప్పుడు ఎన్నో వినాయక పండల్లల్లా మైనారిటీస్ కూడా వచ్చి సహకరిస్తారు. అది చాలా మంచి సైన్. దేశం ముందట పోవాలంటే నువ్వు ఏ మతం ఉన్నా కూడా ఇంకో మతంను రెస్పెక్ట్ చేయాలి. అది మన హిందూ సాంప్రదాయంలో ఉంది. కానీ అన్ని మతాలలో కూడా ఆ సాంప్రదాయం ఉంటే చాలా మంచిగా అందరు కలిసి దేశాన్ని ముందర తీసుకోవచ్చు. అసలే అసాధ్యం అది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ ఏమో కొట్లాటలు అవుతున్నది. ఆమెమో అరణ్యవాసం పంపించేసిండ్రు. మీరు ఏంది, ప్రాజెక్టులు ఏమో కేసీఆర్ చూసుకుంటాడు, రియల్ ఎస్టేట్ ఏమో కేటీఆర్ చూసుకుంటాడు. నువ్వు ఆమెను ఇప్పుడు కాదు ఎలగొట్టింది, ఆమెను ఎలగొట్టింది 6-7 ఏళ్ళ కింద ఎలగొట్టిండ్రు. అందుకే పాపం అక్కడ ఢిల్లీ పోయి ఏదో బతుకు తెరువు కొరకో దేనికో దీనికో లిక్కర్ స్కామ్లు అవి చేస్తున్నది. అది తప్పనిలే, కానీ ఈమెను ఈరోజు ఎలగొట్టలేదు, ఎలగొట్టింది 6 ఏళ్ళ కిందనే. నువ్వు ఇక్కడ ఉండకు, ఇక్కడ వెళ్ళిపో, ఇదంతా మా సంపాదన, తండ్రి కొడుకుల సంపాదనే, బిడ్డలకి ఏముండదు ఇక్కడ ఉంటే, అందుకే ఢిల్లీకి పోయి చేసుకున్నది. కానీ ఆమె చేసింది కూడా కొంత తప్పులు ఉన్నాయి. అండ్ ఏ రాజకీయ నాయకులు అటువంటివి చేయొద్దు. బీజేపీలో అస్సలే welcome ఉండొద్దు, ఉండొద్దు కూడా, ఉండరు అనుకుంటా, అసలు పిలవరు బీజేపీకి.
Thank you sir.